హాయ్ అండి. సండే స్పెషల్ ఏంటి? మాదైతే chepala pulusu. అమ్మ అయితే ఆల్రెడీ ఫ్రెష్గా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న దాంట్లోనే పసుపు, కారం 1.5 స్పూన్ కారం కిలో చేపలకి, అలాగే కొద్ది గరం మసాలా 1.5 స్పూను ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసి ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకుంటుంది అనమాట. అమ్మ చేసినట్టు ఈ స్టైల్లో చేస్తే 10 నిమిషాల్లో chepala pulusu రెడీ అండి. ఎక్కువ సేపు ఉండకుండా చూడండి, మంచిగా అంతా ముక్కగా పట్టేటట్టు మ్యారినేట్ చేసుకుంటుంది. దీన్ని కోసేపు పక్కకు పెట్టుకొని ఇంకో పక్కన మనం చేపల పులుసుకు పెట్టుకునే గిన్నెలోనే కొద్దిగా ఉల్లిగడ్డ కాల్చుకొని మిక్సీ పెట్టుకుంది. తర్వాత మనం ఆల్రెడీ 10 నిమిషాలు మ్యారినేట్ చేసుకున్న చేపల ముక్కలు అందులో వేసి, ఉల్లిగడ్డల పేస్ట్ కూడా దాంట్లో వేసి, కేజీ చేపలకి 3 పావుల నూనె తీసుకుందండి. నేనైతే పావు లెక్క చెప్తున్నా. 3 పావుల నూనె తీసుకొని ఆల్రెడీ 100 గ్రాముల చింతపండు నానబెట్టుకుంది. ఆ చింతపండు గుజ్జు తీసుకుంటుంది. మన పులుసు సరిపడా చింతపండు గుజ్జు తీసుకొని అందులోనే ఇంకొంచెం మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకొని అంతా ఒకసారిగా కలుపుకుంటుంది చూడండి. అంత ముక్కకి అట్లా సెట్ చేసుకుంటుంది. ఇంతే, ఈ ప్రాసెస్ వరకు చేస్తే సరిపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది 10 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత చూడండి chepala pulusu ఎలా మరుగుతుంది. అందులో కొద్దిగా మెంతి కూర, కొద్దిగా కొత్తిమీర, అలాగే జీలకర్ర, మెంతుల పౌడర్ కూడా అమ్మ వేసేసింది. ఆ మెంతుల పౌడర్ స్మెల్కే మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుందండి, కమ్మగా అనిపిస్తుంది. ఇంకో 5 నిమిషాలు అదే మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకు చేపలు కూడా రెడీ అవుతుందండి. చూడండి, ఇంకో 10 నిమిషాల్లో మనకు చేపలు కూడా రెడీ అయింది. నూనె కూడా పైకి ఎలా తేలిందో చూడండి. సింపుల్గా ఇలా అమ్మ చేసే స్టైల్లో చేపల పులుసు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే తొందరగా 10 నిమిషాల్లో మనకు చేపల పులుసు రెడీ అవుతుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ముక్క కూడా చాలా మంచిగా ఉడికింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.